కుమారి, మా నాన్నగారి పేరు దున్ను. మాది బొక్కెలు గ్రామం, ఎరడాపల్లి పంచాయతీ, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను ఇంజనీరింగ్ చదువుకున్నాను. చదువుకొని బయట అంటే ప్రైవేట్ కంపెనీల్లో చేస్తూ ఉండేదాన్ని. కాకపోతే త వచ్చే తక్కువ శాలరీతో రూమ్ రెంట్లని, నా మెయింటెనెన్స్ కొంచెం ఇబ్బంది. అంటే నా క్వాలిఫికేషన్కి కొంచెం అది కరెక్ట్ సెట్ అయినట్టు నాకు అనిపించలేదు. కానీ దాంతోపాటు నాకు బిజినెస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుండే. ఉంటుండడంతో నేను బొక్కెళ్ళు గ్రామంలోనే మెకానిక్ షాపు, పేపర్ ప్లేట్స్ అంటే మన పెళ్ళిళ్ళ ఫంక్షన్లోకి ఇచ్చే ఇస్త్రాకు ఇస్త్రాకులు ఇస్తాం కదా, ఆ ఇస్త్రాకులు మిషన్ పెట్టుకొని రన్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఇలా మా గ్రామంలో ఆదివాసీ మిత్ర స్వచ్ఛంద సంస్థ అనేది పనిచేస్తూ ఉండింది. ఆ పనిచేస్తుండడంతో ఇలాగ వాళ్ళకి అంటే వాళ్ళు చదువుకొని ఖాళీగా ఉండే అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే వాళ్ళు అంటే ఖాళీగా ఉండే వాళ్ళని మోటివేట్ చేస్తే ఏదో ఒక విధంగా వాళ్ళని హెల్ప్ అవుతామనే ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉండేవారు. దాంతో భాగంగానే ఇలాగ పుట్టగొడుగులు ట్రైనింగ్ అనేది మేము ఇప్పిస్తాము, ఏ ఫీజు అకామిడేషన్ లేకుండా, మీకు ఇది ఇంట్రెస్ట్ ఉండి మీరు చేరగలిగితే బాగుంటుంది, దీంతో పాటు ఇది మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పడంతో నేను నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా అప్పటికంటే షాపు చూస్తూ మష్రూమ్ అనేది నేను చేయగలుగుతానా లేదా అని థాట్ ఉంటుండే. అది సరేలే ఒకసారి వెళ్ళి చూద్దాం, మేబీ నా వల్ల అయితే చేయగలుగుతానని నేను ట్రైనింగ్ తీసుకోవడం అవ్వింది. ట్రైనింగ్ ప్రాసెస్లో నేను ఇంకా అంటే మామూలుగా ఒక రెండు కేజీలతో మొదలు పెట్టాను స్టార్టింగ్లో. ఆ రెండు కేజీల మష్రూమ్తో అంటే చిన్న రూము, వాళ్ళు నాకు నేను టూ థౌజండ్ అమౌంట్ పే చేస్తే నాకు వాళ్ళు ఫైవ్ థౌజండ్ అనేది నాకు సపోర్ట్ చేశారు. అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువగా ఏదైనా మనం పెట్టుకోగలుగుతామంటే అది మష్రూమే అని నాకు అర్థమైంది. దాంతో వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన దాంట్లో అంటే నాకు దారి చూపించగలిగారు. దానితో నేను ఇంకా దాదాపుగా ఒక వన్ ఇయర్ అవుతుంది. వాళ్ళు చేసిన సాయానికి నేను ఇంకా కొంచెం దాంట్లో మోడిఫై చేసి ఇప్పుడు బెటర్గా నేను పెట్టు. స్టార్టింగ్లో నాకు డార్క్ రూమ్, లైటింగ్ రూమ్ పెట్టుకోవడానికి అది నాకు అసలు అవైలబుల్గా ఉండడం లేదు. అది మామూలుగా అప్పటికప్పుడు షెడ్ అది ప్రిపేర్ చేయాలంటే నేను ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్లో ఉంటుండేను. దాంతోపాటు నేను అంటే మా విలేజ్లోనే ఒక ఇల్లు ఖాళీగా ఉండడం వల్ల అది నేను రెంటెడ్కి తీసుకొని ఆ రెంట్కి తీసుకున్న దాంట్లో ఫిఫ్టీ బ్యాగ్స్ వేసుకొని ఆ ఫిఫ్టీ దాంట్లో అంటే మష్రూమ్ పెట్టుకున్న దాంట్లో వచ్చిన అమౌంట్తోనే దాన్ని నేను ప్రొడక్షన్ అనేది పెంచుతూ దాన్ని అమౌంట్ వచ్చే దాంతోనే స్టెప్ బై స్టెప్ అనేది నేను ఎదగడం మొదలుపెట్టాను. ఇప్పుడు దాని మీద అంటే రెంట్కు ఉండడం వల్ల నాకు ఇంకా ఎక్కువగా ప్రొడక్షన్ అనేది పెంచలేకపోతున్నాను. రూమ్స్ తక్కువ ఉండడం వల్ల మా నాన్నగారి సాయంతో నేను ఒక చిన్న షెడ్ అయితే పెట్టుకోగలిగాను. అదో సరిపోదు నాకు. అదే వర్షాకాలం అయితే మాకు పాడేరు ట్రైబల్ ఏరియా ఎలా ఉంటుందంటే క్లై ఎండ శాతం అనేది తక్కువ ఉంటుంది. టెంపరేచర్ సరైన మోతాదులో గడ్డి ఆరకపోవడం వల్ల కంటామినేషన్ వచ్చి ప్రొడక్షన్ అనేది ఫెయిల్యూర్ అయిపోవడం అది ఎక్కువ ఉంటుంది. ఉన్న దాంట్లో బల్క్గా ఏమైనా మిషన్లు అది కొనాలన్నా కూడా అమౌంట్ అది కొంచెం సరిపోవడం లేదు నాకు. దానికోసం డ్రయర్ మిషన్ కానీ ఇంకా రూమ్ టెంపరేచర్ అది సెట్ చేసుకునే విధంగా హ్యూమిడిఫైయర్లు కానీ అవి కొంచెం పెంచుకోవాలి. స్టాప్ అక్కడ. ఇప్పుడు నెలకి నలభై కేజీలు వేసుకోగలుగుతున్నాను.